పేట నియోజకవర్గంలో గెలిచారు. అతడు గెలిచిండ్రు కాబట్టి మా మమ్మీ చాలా సేవ చేసింది బీఆర్ఎస్ పార్టీకి అప్పట్లో. ఆయన ఇప్పటికి కూడా మా మమ్మీ క్యాన్సర్ వచ్చింది, ఆయన ఇప్పటికి కూడా ఆయన పదవి కోల్పోయినా నేను ఉన్నా మీకు సపోర్ట్ అని చూస్తున్నారు. మాకు ఆ ధైర్యంతోనే మేము ఇక్కడికి వచ్చాము ఈరోజు. మళ్ళీ కూడా బీఆర్ఎస్ పార్టీ రావాలి, మా బతుకులు బాగుంటాయండి.
మరి బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదంటున్నారు కదా గత 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు చేశారు కదా, కాబట్టికైనా కదా 10 సంవత్సరాలు ఉన్నది. లేదని ఎందుకు అనుకోవాలి? 10 సంవత్సరాలు ఒక్కసారి కాదు కదా, 2 సార్లు గెలిచింది కదా బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు మళ్ళీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఇంత జనం ఉంది కదా, ఎర్ర జెండాను చూసి అందరూ భయపడిపోవాలి. మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వమే రావాలి తప్పకుండా.
అంతేనా?
పేట నియోజకవర్గంలో గెలిచారు. అతడు గెలిచిండ్రు కాబట్టి మా మమ్మీ చాలా సేవ చేసింది బీఆర్ఎస్ పార్టీకి అప్పట్లో. ఆయన ఇప్పటికి కూడా మా మమ్మీ క్యాన్సర్ వచ్చింది, ఆయన ఇప్పటికి కూడా ఆయన పదవి కోల్పోయినా నేను ఉన్నా మీకు సపోర్ట్ అని చూస్తున్నారు. మాకు ఆ ధైర్యంతోనే మేము ఇక్కడికి వచ్చాము ఈరోజు. మళ్ళీ కూడా బీఆర్ఎస్ పార్టీ రావాలి, మా బతుకులు బాగుంటాయండి.
మరి బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదంటున్నారు కదా గత 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు చేశారు కదా, కాబట్టికైనా కదా 10 సంవత్సరాలు ఉన్నది. లేదని ఎందుకు అనుకోవాలి? 10 సంవత్సరాలు ఒక్కసారి కాదు కదా, 2 సార్లు గెలిచింది కదా బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు మళ్ళీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఇంత జనం ఉంది కదా, ఎర్ర జెండాను చూసి అందరూ భయపడిపోవాలి. మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వమే రావాలి తప్పకుండా.
అంతేనా?